Hi founders, great morning to all of you. మనందరికీ కూడా ఎప్పట్లాగానే మనం మంగళవారం శుభాకాంక్షలు చెప్పుకుందాం. అందరికీ మంచి జరగాలని, ఫౌండర్ల జీవితాలు వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ ని స్టార్ట్ చేస్తున్నాను. నో ప్రాబ్లం, మనకు లాస్ట్ వీక్ అంటే ఇప్పుడు నిన్నటి రోజు సోమవారం, అంతకు ముందు సోమవారం last Monday, before the last Monday, ఆ సోమవారం రోజు నుంచి మనకు ఆల్రెడీ మన కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందనే విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. లాస్ట్ వీక్ లో ఒక దాదాపుగా ఒక టూ త్రీ ఆడియోస్ లో మనం డిస్కషన్ చేసాం. ఇక మనకు క్రిస్ గారు, రెడ్డి గారు చెప్పిన విషయాల ప్రకారం వెళ్తే ఆ ఒక సెవెన్ డేస్ లో మనకు అద్భుతాలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. భగవంతుని ఆశీస్సులు ఎప్పటికీ మీపై ఉంటాయి, మీరు ఆశీర్వదించబడ్డారని చెప్పి కూడా ఒక మాటలో చెప్పారు క్రిస్ గారు. ఇది చాలా వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ మనకు. ఎందుకంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా నిన్నటి రోజు కూడా సోమవారంతో కొత్త వారం స్టార్ట్ అయింది మనకు. ఇక్కడ ఇక్కడ సోమవారం అంటే అక్కడ వాళ్ళకి ఆదివారం, ఆదివారం నుంచి శనివారం దాకా ఒక వారం అని మనందరికీ తెలుసు. అందులో మనకి ఇక్కడ సోమవారం అంటే అక్కడ వాళ్ళకి ఆదివారంతో సమానం. కాబట్టి ఆదివారం రోజు అక్కడ వాళ్ళు స్టార్ట్ చేసినట్టయితే ఏ కార్యక్రమ ఏ కార్యకలాపాలైనా సరే మనకు ఒక కొత్త వారంగా భావించి ఈ కొత్త వారం సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ని మనకి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఏడు రోజుల్లో మనకు ఈ వారాంతం లోపు యాష్ గారు ఎప్పుడైనా రావచ్చు, రాకపోవచ్చు. బట్ ఈ వారంలో చాలా బిజీ అయితే ఉన్నారు యాష్ గారు మన పేమెంట్స్ వైజ్ అని చెప్పి అన్నారనమాట. అంటే ఫౌండర్లకు అర్హత కలిగిన అర్హత కలిగినటువంటి ఫౌండర్లు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సుపీరియర్స్ టాప్ దీంట్లో ఉంటారు ఎల్సీలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాష్ గారు, యాష్ గారు తర్వాత ఉన్నటువంటి వాళ్ళు మన మార్టి గారు కావచ్చు, రెడ్డి గారు కావచ్చు, క్రిస్ గారు కావచ్చు, జూలీ మ్యామ్ కావచ్చు, సుసీ మ్యామ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళంతా కూడా ఎల్సీలు. వాళ్ళ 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 అండర్లో ఆ త్రీ ఎక్స్ మ్యాట్రిక్స్ పద్ధతిలో ఇంతకు ముందు ఆ ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై మూడున మనకు ఎస్ఈసి కేసు అయింది. అంతకు ముందు త్రీ ఎక్స్ మ్యాట్రిక్స్ పద్ధతిలో ఆయన క్యాట్మో సిస్టమ్ లోకి లింక్ చేసి దాన్ని వండర్ఫుల్ డిజైనేషన్ గా చేసి మనకు అద్భుతమైన ఒక ప్లాన్, పేమెంట్ ప్లాన్ ని మనకి తయారు చేసి ఉండ్రి ఒకప్పుడు. ఆ ప్లాన్ తోటే మనకు అప్పట్లో మనం ప్యాకేజీలు చేసుకున్న తర్వాత మీకు మీ అండర్లో ఉన్నటువంటి ఒక ముగ్గురు ఉన్నారు అనుకోండి, వాళ్ళలో ఫస్ట్ పర్సన్, వాళ్ళ ముగ్గురులో ఎవరైనా కావచ్చు, ఫస్ట్ ఎవరైతే బై చేస్తారో ప్రొడక్ట్ ని, ఫస్ట్ ఉత్పత్తిని ఎవరైతే ప్రొడక్ట్ బై చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సేల్ వాళ్ళకి కమిషన్ రూపంలో వస్తుందని మనకు గిఫ్ట్ రూపంలో ఇచ్చారు. చాలా వండర్ఫుల్, భలే ఉంది ప్లాన్ అది. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే దమ్ము ధైర్యం ప్రపంచంలో ఏ కంపెనీ ఓనర్ కి లేదు, ఒక యాష్ గారికి మాత్రమే ఉంది. Because ఇది ఆటోమేషన్ సిస్టమ్, ఇది automation system, artificial super intelligence system కాబట్టే ఇక్కడ ఆ అవకాశం ఉంది, ఇచ్చే అవకాశం ఉంది. అది యాష్ గారికి మాత్రమే తెలుసు, ఆ యాష్ గారితో కలిసి పనిచేసినటువంటి ఆ టెక్ బృందాలకు మాత్రమే తెలుసు అనమాట ఇటువంటి విషయం. ఇలా అమౌంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది, ఇవ్వచ్చు అనే ఒక ఆ అవకాశాన్ని అయితే మనకు కల్పించారు. ఓకే, కాబట్టి అదొకటి. తర్వాత సెకండ్ పర్సన్, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఎప్పుడన్నా వాళ్ళు బై చేసినట్టయితే అందులో నుంచి మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ వచ్చేది ఉండేది ఇంతకు ముందు. బట్ ఇప్పుడు పూర్తిగా మనకి ఎస్ఈసి కేసు అయిన తర్వాత పూర్తి స్థాయిలో మొత్తం ఆ ప్లాన్ మొత్తం చేంజ్ చేసేసారు యాష్ గారు. ప్లాన్ మొత్తం చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. ప్రీవియస్ గా ఉన్నటువంటి టూల్స్ కంటే ఇప్పుడు చాలా మెరుగ్గా తాజాగా తయారు చేసి ఉంచారు మన tools. Artificial super intelligence onpassive సంబంధించినటువంటి టూల్స్ ని ఇంకా వండర్ఫుల్ గా బ్యూటిఫుల్ గా తయారు చేశారు. ఇంతకు ముందున్న ప్రీవియస్ టూల్స్ ని ఎవరన్నా వేరే కంపెనీ వాళ్ళు దాన్ని వాళ్ళు కాపీ తీసుకుంటే కూడా వాళ్ళు అటువంటివి తయారు చేయొచ్చు. బట్ ఇప్పుడు అదే టూల్స్ కే మన వాళ్ళు చేసినటువంటి డెవలప్మెంట్ ఉన్నా చూసారా, ఎవ్వరు కూడా పసిగట్టలేరు. అంత అద్భుతంగా డిజైన్ చేసేశారు ఇప్పుడు. కాబట్టి యాష్ గారు అంత ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచంలో ఎవరైనా సరే ఈ టూల్స్ ని ఒక్కసారి వన్స్ యూజ్ చేస్తే తప్పకుండా ఎవరు కూడా వదిలే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా మనతో అతుక్కుపోతారు, మన ఆన్పాసివ్లోకి విలీనమైపోతారని చెప్పేసి ఆ మాట మాట్లాడడం చాలా గర్వకారణం. కాబట్టి అంత వండర్ఫుల్ గా ఏఐ విత్ హార్ట్ అని ఒక స్లోగన్ తోటి మన కంపెనీ ఇప్పుడు రాబోతోంది, ఏఐ విత్ హార్ట్. అందుకే ఇక్కడ lifting up humanity, lifting up humanity అనేది యాష్ గారి విజన్ ప్రపంచవ్యాప్తంగా పాకబోతోంది, ప్రభంజనాన్ని సృష్టించబోతోంది. కాబట్టి అటువంటి సిస్టమ్ ని మనకి డెవలప్ చేసి ఇప్పుడు పూర్తిగా బ్యాక్ టు బేసిక్ అని మనకు లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ట్వంటీ ఫోర్త్ న మనకు సైట్ బ్రేక్ అయిన బ్రేక్ అయినప్పటి నుంచి పూర్తి స్థాయిలో ఆయన లోపలే టెక్ బృందాలతోటి రకరకాల వివిధ రకాల దేశాల్లో ఉన్నటువంటి టెక్ బృందాలతోటి కొత్త కొత్త టీమ్స్ తోటి వీళ్ళు టీమ్స్ ఏ ఏ వర్క్ చేస్తారో ఈ వర్క్ ఇంకొకళ్ళకి తెలియకున్నట్టుగా అలాగా ఆయన చాలా జాగ్రత్తగా పడి ఇన్ఛార్జ్ గా తీసుకున్నప్పటి నుంచి, యాష్ గారే స్వయంగా ఇన్ఛార్జ్ గా తీసుకున్నప్పటి నుంచి ఇప్పటికి వన్ ఇయర్ అయితే వస్తుంది. ఈ వన్ ఇయర్ గా టెక్ బృందాలతో చాలా అద్భుతంగా ఆయనకు నచ్చిన విధంగా డిజైన్ చేయించుకుని సూపర్ డూపర్ గా ఈ రోజు మన ముందుకు తీసుకురాబోతున్నారు ఆ టూల్స్. బ్యాక్ టు బేసిక్ అంటే మనకి ఇది ఇది వరకు మనకి త్రీ ఎక్స్ మ్యాట్రిక్స్ లో అంటే ప్రీవియస్ రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదకొండు వరకు, అంటే నేను చెప్తున్నది రెండు వేల ఇరవై నాలుగు జూన్ ట్వంటీ ఫోర్త్ వరకు మన సైట్ బ్రేకప్ అయ్యేంత వరకు కూడా మనకు ఏవైతే మనం ఇది ఇది వరకు మనం ఉన్నటువంటి ప్లాన్ లో మనం ఉన్నటువంటి టీమ్ సైజ్ బట్టి మనకు వచ్చినటువంటి కమిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాలర్స్ అన్ని కూడా మనం విత్డ్రాల్ పెట్టుకున్నాం. దాదాపుగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ కల్లా ముప్పై ఏడు వేల మంది ఫౌండర్లు విత్డ్రాల్ పెట్టుకున్నారు. టెన్ మిలియన్ డాలర్స్ వరకు మనకు సంబంధించినటువంటి డబ్బుని యాష్ గారు సిద్ధం చేసి ఉంచారు అప్పటికే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కే. రెండు వేల ఇరవై నాలుగులో జనవరిలో మనకందరికీ కూడా దాదాపుగా forty million dollars forty million dollars ఇది కూడా మనకు ఓ ఫౌండర్స్ డాట్ నెట్ యాప్ లో బ్యాక్ ఆఫీస్ లో మనకు యాష్ గారే ఒక వెబినార్ చేసిన తర్వాత అదే మ్యాటర్ అంతా కూడా అక్కడ పొందుపరిచారు. వాటి స్క్రీన్ షాట్స్ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి. దాదాపుగా ఇప్పటికీ మనకు ఆన్ పేజ్ సంబంధించిన స్క్రీన్ షాట్స్ ఇప్పుడు లక్ష దగ్గర దగ్గర లక్ష లక్ష పైన ఉన్నాయి నాకు తెలిసి నా సిస్టమ్ లో.
అన్ని నేను డౌన్లోడ్ చేశాను. రెండు వేల ఇరవై నుంచి నాకు రామాంజులు సార్ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు మొత్తం ఏ టు జెడ్ ఎన్ని అయితే ఆన్పాసివ్ సంబంధించినటువంటి ఇమేజెస్ ఎక్కడైతే వస్తున్నాయో సోషల్ మీడియా కావచ్చు, తర్వాత మన వెబ్సైట్ ద్వారా కావచ్చు, మన లీడర్స్ ద్వారా కావచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా అన్ని కూడా టెలిగ్రామ్ లో కావచ్చు. అప్పట్లో టెలిగ్రామ్ ఉండింది, ఇప్పుడు నాకు టెలిగ్రామ్ కూడా నేను యూజ్ చేయట్లేదు, ఎందుకంటే అవన్నీ కూడా మనకి అవసరం లేదు. కాబట్టి అప్పటి నుంచి ఉన్నటువంటి మొత్తం ఇమేజెస్ అన్ని కూడా స్టోర్ చేసి ఉంచాను. దాదాపుగా ఒక లక్ష పైన వాల్ పేపర్స్ ఉన్నాయి. చాలా వెతుకుతూ ఉన్నాను కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డిస్కషన్స్ జరిగినటువంటివన్నీ అన్ని కూడా, ఎందుకంటే అవన్నీ ఇప్పుడు జరగబోతున్నాయి. యాష్ గారు చెప్పిన ప్రతి మాట జరగబోతుంది. బట్ మనకి ప్లాన్ చేంజ్ అయ్యిండొచ్చు. ఓకే, ప్లాన్ చేంజ్ అయ్యిండొచ్చు. బ్యాక్ టు బేసిక్ తీసుకొచ్చారు, సెట్ బ్యాకప్ చేసేసారు, మొత్తం డేటా వరి డేటా రికవరీ మొత్తం అయిపోయింది సక్సెస్ఫుల్ గా, అన్ని పనులు జరిగాయి. ఇప్పుడు పేమెంట్స్ కూడా మన అకౌంట్లలో మనకు సర్దుతున్నారు, మన వ్యాలెట్లలో. ఓకే, మన ఓ బ్యాంక్ కూడా మనకి welcome చెప్పబోతుంది. బ్యాంక్ టు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కంపెనీ వ్యాలెట్ నుంచి మనకి వేరే ఇతర దేశాలకి బ్యాంక్ టు బ్యాంక్ అని మనకి మైకిల్ రిస్ గారు ఎప్పుడు చెప్పారో ఆ మాట మనం చాలా లోతుగా ఆలోచన చేసినట్టయితే మన ఓ బ్యాంక్ వర్చువల్లీ సిద్ధంగా ఉందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, వర్చువల్లీ మన బ్యాంకు సిద్ధంగా ఉందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దుబాయ్ లో ఆల్రెడీ మన ఓ బ్యాంక్ ని లాంచ్ చేయొచ్చు. ఆ బ్యాంక్ నుంచే ఒక దేశానికి ట్రాన్స్ఫర్ చేశారని చెప్పారు. ఆ ట్రాన్స్ఫర్ చేసిన దేశం ఏదై ఉంటుంది? ఎక్కువగా ఫౌండర్లు వచ్చినటువంటి దేశం ఏది? మన భారత్. ఎక్కువగా ప్యాకేజీలు చేసుకున్నటువంటి ఆ దేశం ఏది? మన భారతే. కాబట్టి మన భారత్ కి అది ట్రాన్స్ఫర్ అయిపోయిందని మనం భావించవచ్చు. ఆ డబ్బు ఏదైతే రెండు వందల ముప్పై నాలుగు బిలియన్ డాలర్ల ఉందో ఆ పెద్ద పేమెంట్ అనేది ట్రాన్స్ఫర్ అయిందని అనుకోవచ్చు. అది కూడా అద్భుతమైన టెక్నాలజీతో, క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీ ద్వారా మనకు బయటకు రాగలిగిందంటే it's a miracle. ఒక సెకండ్లో, మిల్లీ సెకండ్లలో, ఒక సెకండ్లోని మిల్లీ సెకండ్లలో ఎంతో పెద్ద పెద్ద పేమెంట్లు కూడా ట్రాన్స్ఫర్ అయ్యగలిగే సామర్థ్యం కలిగినటువంటి టెక్నాలజీని యాష్ గారు మన పేమెంట్ ప్రాసెసర్ ద్వారా ఇస్తున్నారంటే ఇది అద్భుతం. అందుకనే ప్రతి ఒక్క ఫౌండర్ వాల్యూ ఫౌండర్ అకౌంట్ కూడా బద్ మన పనిలో మనం బిజీ అవుదాం. ఓకే, వాళ్ళు వాళ్ళ తలరాత ఏం రాసి పెట్టినా జరగనివ్వండి, వాళ్ళు ఏదైనా వాక్కోనండి, ఏదైనా చేయనండి, వదిలేసేయండి దయచేసి ప్లీజ్. నేను చాలా మందికి లేడీస్ కి జెంట్స్ కి అందరికీ కూడా చెప్తున్నానండి, ఎవరు కూడా ఏం పట్టించుకోదండి ఎవరిని కూడా. మనం సబ్జెక్ట్ లో ఉందాం, సబ్జెక్ట్ ని తెలుసుకుందాం, ముందుకు నడుద్దాం, అంతే అండి. ఓకేనా? We are so in it to win it. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.